అన్నా, నేను రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానిని. వైఎస్ జగన్ గారికి సొంతం ఒక వాళ్ళ మామగారు ఎవరైతే ఉన్నారో ప్రతాప్ రెడ్డి గారు, ఆ ప్రతాప్ రెడ్డి గారు అన్నగారికి నేను ప్రియమిత్రుడిని. నన్ను నేను కలవడం అనేది జగన్తో ఫస్ట్ ప్రతాప్ రెడ్డి గారితో. ప్రతాప్ రెడ్డి గారు నాకు ఎలా తెలుసు అంటే యోగి సినిమాకు ప్రొడ్యూసరు, ఆయన ద్వారా తనని కలవడం జరిగింది. నేను చాలా మంచి వీరాది వీరాభిమానిని. నేనే కాకుండా నా ఫ్యామిలీ మొత్తం కూడా వైఎస్ జగన్ గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీరాది వీరాభిమానం. నాకు పుట్టుకతోని తెలిసింది చేయి గుర్తు ఓటు. మాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి చేయి గుర్తుకు ఓటేసి మేము ఇప్పటివరకు ఏ పార్టీకి ఓటు వేయలేము. తెలంగాణ యువసేన మాకు అప్పటి నుంచి మేము మాకు మా నాన్నగారికి వీరాది కుటుంబం అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే మాకు వీరాది వీర అభిమానం. మేము కూడా వాళ్ళ కుటుంబ సభ్యులం, మేము కూడా అంతా మా కుటుంబం కూడా. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్ గారు కానీ, జగన్ గారు సీఎం కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కన్న వ్యక్తులు మేము. జగన్ గారు వెంబడి పాదయాత్ర చేసిన వ్యక్తిని నేను. నేను ఆయన గురించి తప్పుడు మాటలు మాట్లాడడం అనేది, ట్విట్టర్ అంటే ఏంటో నాకు తెలియదు. వాట్సాప్ వస్తే కూడా వాట్సాప్ రిటర్న్ పంపడం కూడా నాకు తెలియదు మనిషి నేను. నేను చదువుకున్నది మూడో క్లాస్ మాత్రమే. నాకు ఈ ఫోన్ల గురించి, నెట్వర్క్ గురించి నాకు ఎట్లాంటి సంబంధం లేదు. నేను పెట్టలేను, నేను పెట్టనీకే నాకు రాదు. పెట్టలేను విషయం వేరు, కానీ పెట్టనీకనే రాదు నాకు. రాని నేను ఎట్లా పెడతా? ఎవరో దీన్ని వైరల్ చేసిర్రు, నాకు ఇట్లాంటి వాళ్ళకి సంబంధం లేదు. ఇప్పుడు నేను సైబరాబాద్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి పోతున్నా. పోయి నేను ఎవరు పెట్టినో నాకు తెలియదు, కానీ నేను కంప్లైంట్ ఇచ్చి వాని బొక్కలు ఎరగొట్టించే బాధ్యత నాది. లంజా కొడుకు నేను ఎట్లా పెడతాను నా పేరు మీద నా ఫోటోలు పెట్టి నేను ఒక నాలుగు సినిమాలు చేసుకుంటా. నా గురించి మంచి మంచి డైరెక్టర్లు ఆలోచిస్తున్నటువంటి రోజులు ఇవి నాకు. అట్లాంటిది నేను నేను సినిమాలు చేసుకుంటా బతికే మనిషి నేను. నా ఫ్యామిలీని పోషించుకుని బతికే మనిషి నేను. నేను పెద్ద గొప్పవాడిని కాదు, చాలా నిరుపేదను. నిరుపేద నుంచి వచ్చినటువంటి మనిషి నేను. నేను జగనన్న గురించి తప్పుగా మాట్లాడడం అనేది ఇంపాసిబుల్. నా కలలో కూడా తెలియని మనిషి, తెలియదు నాకు. అట్లాంటిది ఎవరు పెట్టిండో కూడా నాకు తెలియదు. ఈ అన్నగారు నాకు ఫోన్ చేసి నన్ను అడగడం జరిగింది. అడిగితే అన్న ఇట్లా సంగతి నాకు సంబంధం లేని విషయం అన్న. ఇంతకు ముందుకే రిపోర్టర్ కూడా ఫోన్ చేసి అడిగి, వెంకట్ నువ్వు పెట్టవు, నువ్వు వీరాభిమానివి, ఏంటి నువ్వు పెట్టినావేంటి అంటే, అన్న నాకు పెట్టడానికేనే రాదన్న, నాకు తెలుసమ్మా నువ్వు రాదు, ఎవడో పెట్టిండు, నువ్వు ఫస్ట్ ఫేస్బుక్ లో ఇట్లా చేయి, ఇట్లా మాట్లాడి చెప్పు, చెప్పి పెట్టు అని చెప్పడంతో ఈ అన్నగారు నాకు ఇక్కడికి రమ్మన్నాడు. వచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో నేను చూసుకుంటానా, నాకు తెలుసు మీరు పెట్టరని, మీకు తెలియదమ్మా నాకు మీ గురించి అని చెప్పడంతో అన్నగారితో రావ ఈ అన్నగారి దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ అన్నగారు నేను ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము.